సరే, ఈ రోజున కొబ్బరి నూనె శిరస్సుకి రాసుకొని తలస్నానం చేయండి. సంపూర్ణ శని దృష్టి దోషం, శని భంగ దోషం పోతుంది. జాతకంలో శనిగ్రహ దోషం ఉంటే ఆ జాతకుడికి ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ఇంటి యజమానికి శని దోషం ఉంటే, ఈ పాయింట్ మీరు జాగ్రత్తగా వినండి, ఇంటి యజమానికి శని దోషం ఉంటే ఆ పిల్లలకు, భార్యకు శని భంగ దోషం, శని దృష్టి దోషాలు సంభవిస్తాయి. అదెలా అంటే, బాగా చదువుతున్నాడు ఒక అబ్బాయి, శని ఏలినాటి శని దోషం వల్ల తండ్రి అష్ట కష్టాలు అనుభవిస్తున్నాడు. బాగా చదువుతున్న పిల్లవాడిని చదివించలేకపోతున్నాడు, చదివించలేను అని వదిలేశాడు. ఇప్పుడు తండ్రికి పుట్టినందుకు గాను ఇతనికి శని భంగదోషం ఉండబట్టి బాగా చదువుకునే వ్యక్తి తన చదువుని మధ్యలో ఆపవలసి వచ్చింది. కావున ఈ శని భంగ దోషాలు, శని దృష్టి దోషాలన్నీ పోతాయి. ఏం చేయాలి? ఆదివారం పాడ్యమి తిథి నాడు కొబ్బరి నూనె శిరస్సుకి రాసుకొని తలస్నానాన్ని ఆచరించాలి. ఎవరు చేయాలి? ఇంట్లో యజమాని, యజమాని భార్య, యజమాని పిల్లలు అందరూ చేయడం విశేషం. అందరూ ఒక దగ్గర లేకపోతే, ఒకరు పల్లెటూరులో, ఒకరు సిటీలో, ఇంకొకరు విదేశాల్లో అయినప్పటికీ ఎవరు ఎక్కడున్నా అక్కడ తలస్నానాన్ని ఆచరించవలెను. ఈ ప్రాయశ్చిత్తము శని దోషాన్ని తీసేస్తుంది.